మోషే సీనాయి పర్వతం మీద నలభై రాత్రులు నలభై పగలు దేవునితో అలా ఉండిపోయాడు. అయితే మోషేకి నలభై రాత్రులు నలభై పగలు అనిపించలా, ఒక అరగంట అనిపించింది అది. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఎలా అనిపించింది? ఒక అరగంటలాగానే ఉంది. కింద ఇజ్రాయేల్ ప్రజలు విగ్రహారాధనకి సిద్ధపడిపోతున్నారు. పాపం వారిలోనికి ప్రవేశించేస్తుంది. ఇంకా ఎలాగా వారిని దారి త్రప్పించాలో అలా దారి త్రప్పించడానికి అన్ని ఏర్పాట్లు చేసేసాడు సాతాను. దేవుడు చూశాడు, మోషే నీవు కిందికి వెళ్ళు, ప్రజలు దారి తప్పిపోతున్నారు, నా పేరున ఒక విగ్రహం చేశారు, వెళ్ళి నీవు సరిచేయి అని చెప్పాడు. మోషే ఇంకా ఆయన కల చూస్తున్నాడు. మోషే నిన్నే వెళ్ళు, వెళ్ళట్లా. అప్పుడు అంటాడు, తడువు చేయక, అంటే నువ్వు ఆలస్యం చేయక వెళ్ళి ఇక్కడి నుంచి అంటాడు. తడువు చేయక కొండ దిగెళ్ళు అంటాడు దేవుడు. అంటే అర్థం ఏంటో తెలుసా? మోషేకి దేవుని సన్నిధిలో నుంచి బయటికి వెళ్ళాలనిపించట్లేదు. దేవునితో ఒక అనుబంధం ఏర్పడింది అనుకోండి, దేవునితో ఒక సహవాసం ఏర్పడింది అనుకోండి, లోకము నీకు పెంటతో సమానంగా కనబడుతుంది. స్తోత్రం చెప్పండి. లోకం వేరు, నువ్వు జీవించే జీవితం వేరుగా ఉంటుంది. ఎస్, లోకంలో ఉన్న ఆశలు, లోకంలో ఉన్న ఆలోచనలు, లోకంలో ఉన్న కోరికలు, ఈ శరీర కోరికలు, శరీర ఇచ్చలు ఇంకా మనం నెరవేర్చం. ఎందుకంటే మనం విమోచించబడ్డాం. ఎట్లాగా మనము విమోచించబడ్డాం? ఎస్, ఇందాక సహోదరుడు చెప్పాడు, నేను గతంలో సన్నిధికి వెళ్తున్నప్పటికీ డ్రింక్ చేస్తూ ఉండేవాడిని. సన్నిధికి వెళ్ళేవాడిని, వచ్చేవాడిని, డ్రింక్ చేస్తూ ఉండేవాడిని. ఇలాంటి ఈయనే కాదు, ఇలాంటి ఆయన ఇంకొక ఆయన మన దగ్గర ఉన్నాడు, ఎవరైనా ఆగురు గారు. ఆయన అయితే విచ్చలవిడిగానే ఇంక మామూలుగా కాదు, అంత దారుణముగా శరీరీచ్ఛలకు కోరికలకు బానిసలైపోయిన వారు. అలాంటి వారిని దేవుడు ఏం చేశాడంటే విమోచించాడు. ఎలాగా? యేసు రక్తము ద్వారా విమోచించాడు. విమోచించబడిన జనాంగం మనం. ఎవరు మనం? విమోచన జనాంగము అనండి. అంటే ఏమి నుండి విడిపించబడ్డాము? పాపము నుండి, పాపపు దాస్యత్వము నుండి మనం విడిపించబడ్డాము. స్తోత్రం చెప్పాలి. దేవుని సన్నిధిలో ఒక ప్రత్యేకమైన జీవితం దేవుడు మనకు ఇచ్చాడని నమ్మి ఆ ప్రత్యేకమైన జీవితాన్ని మనము జీవిస్తూ ఉన్నాం.
ఇది విమోచన జనాంగముగా దేవుడు మనల్ని ముద్రించి ఉన్నాడు. లోకం వేరు, దేవుని సంఘం వేరు. కాబట్టి లోకములో ఉన్నట్లుగా కాకుండా యేసు రక్తంలో కడగబడిన బిడ్డగా నిన్ను నీవు మార్చుకో, మార్చుకో. దేవునికి దగ్గరవ్వు, దేవునికి దగ్గరవ్వు. నిన్ను చూస్తే దేవుని చూసినట్లుగా ప్రతి ఒక్కరూ భావించాలి. దేవుడు ఉన్నాడని వారికి రుజువు తెలియాలి. ఒక రోజున దారంట ఒక వ్యక్తి వెళ్ళిపోతున్నాడు. ఆ దారిని ఆనుకునే ఫారెస్ట్ ఉందన్నమాట. ఫారెస్ట్ అంటే అడవి. ఏముంది? అడవి ఉంది. అక్కడ ఒక బల్ల ఉంటే ఆ బల్ల మీద కూర్చుని ఒక వ్యక్తి బైబిల్ చదువుతున్నాడు. బైబిల్ చదువుతున్నాడు. ఒక వ్యక్తి ఆ మార్గం గుండా వెళ్తున్నప్పుడు ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి, ఏంటయ్యా నువ్వు చదువుతున్నావు, ఏం పుస్తకం అది అని అడిగాడు. ఇది సజీవుడైన దేవుని యొక్క మార్గమును చూపించే బైబుల్, పరిశుద్ధ గ్రంథము అని చెప్పాడు. ఆ సజీవుడైన దేవుడా ఆ మార్గాన్ని చూపిస్తుందా ఈ బొక్కు? బొక్కు కాదండి, ఇది పరిశుద్ధ గ్రంథం. గ్రంథం, బొక్కు కాదు, గ్రంథం. దేవుడు అంటూ ఉన్నాడంటావు అసలని అని అడిగాడంట. అతడు నాస్తికుడు. ఎవరు? నాస్తికుడు అంటే అసలు దేవుడు లేడు అని బోధిస్తాడనమాట. నాస్తికుడు. ఓకే, ఈ నాస్తికుడు అసలు దేవుడు ఉన్నాడంటావా అని అడిగాడంట. ఉన్నాడండి అంటే, ఉన్నాడా, చూపిస్తావా నాకు అని అడిగాడట. ఓ చూపిస్తానన్నాడట. అయితే చూపించన్నాడట. కొంచెం లోపలికి రండి నాకు కూడా అన్నాడట. ఎక్కడికి? ఫారెస్ట్లోకి, అడవిలోకి. అంటే అడవిలో ఉన్నాడా దేవుడు? ఎక్కడున్నాడో చూపిస్తాను, నాకు కూడా వస్తారా మీరు దేవుణ్ణి చూపిస్తానంటే? నువ్వు దేవుణ్ణి చూపిస్తానంటే ఎక్కడికైనా వస్తానన్నాడట. నువ్వు ఎక్కడికైనా వస్తాను, నువ్వు నాకు దేవుణ్ణి చూపిస్తానంటే. లేదు, నువ్వు చూపించలేకపోతే నువ్వు దేవుడు లేడు అని నమ్మి నాకు కూడా వచ్చేస్తావా అని అడిగాడట. ఖచ్చితంగా వచ్చేస్తానన్నాడట. అయితే దేవుడు ఉన్నాడని చూపిస్తే మీరు బాప్తిసం తీసుకుంటారా అని అడిగాడట. ఖచ్చితంగా తీసుకుంటానన్నాడట. స్తోత్రం చెప్పండి. ఇప్పుడు లోనికి తీసుకువెళ్తున్నాడు. చాలా దూరం వచ్చేసారు. ఏంట్రా బాబు నన్ను ఎక్కడికి తీసుకుపోతున్నావు, ఏం చేసేస్తావు అన్నాడు. ఏం చేయనండి రండి అన్నాడట. అక్కడికి వెళ్ళేసరికి మనుషుల యొక్క అస్థిపంజరాలు, ఎముకలు, పుర్రెలు కనబడుతున్నాయి. ఏం కనబడుతున్నాయి? మనుషుల యొక్క అస్థిపంజరాలు, పుర్రెలు ఇవన్నీ కనబడుతున్నాయి. ఏంటి ఇవన్నీ? ఏంటి దేవుణ్ణి చూపిస్తానని శవాల గుట్టలను చూపిస్తున్నావు, ఎండిపోయిన ఎముకలు చూపిస్తున్నావు ఏంటంటే, ఈ ఎవరో తెలుసా అన్నాడట. ఎవరు? మీలాంటి బాటసారులువే.
అయితే ఏ సింహమైనా ఏ పులైనా ఏ క్రూర మృగమైనా తినేసిందంటే కాదు కాదు, నేనే తినేసాను అన్నాడట. దేవునికి మహిమ కలుగును గాక. మా నోడికి ఇంకా గుండెల్లో భయం పట్టుకుంది. ఏంట్రా నువ్వు తినేటివి ఏంటంటే నేను ఎవరో తెలుసా అన్నాడట. ఎవరు? నరమాంస భక్షకుణ్ణి. ఎవరిని? నరమ ఏం చెప్తున్నావురా నువ్వు? నరమాంసం తినేవాడిని, నరమాంస భక్షకుణ్ణి నేను. అంటే ఇప్పుడు నా నీ వంకను తీసుకొచ్చేసి నన్ను ఇక్కడ ఎంత దూరం తీసుకొచ్చావేంట్రా అనుకున్నాను. ఇదే కథ. భయపడకు, నిన్ను ఇప్పుడు నేను తిన్నాను. ఏ నేను నిన్ను తిన్నాను. ఏ ఎందుకు తిన్నావు? ఏంటి కారణం ఏంటి? నేను ఇప్పుడు మార్పు చెందాను. నన్ను సజీవుడైన దేవుడు మనిషిగా మార్చాడు, తన బిడ్డగా మార్చాడు. ఇప్పుడు చెప్పు, దేవుడు గనక లేకపోతే, ఆయన గనక నన్ను పట్టుకోకపోతే, నన్ను మార్చకపోతే ఈరోజు నువ్వు నాకు ఆహారం అయిపోదువు అన్నాడు. చెప్పు, ఇప్పుడు దేవుడు ఉన్నాడా లేడంటే? ఉన్నాడు రా బాబు, దేవుడు ఉన్నాడు. చెప్పండి, దేవుడు ఉన్నాడా లేడా? మరి ఆడు మారాడంటే దేవుడు ఉన్నట్టా లేనట్టా? ఒక త్రాగుబోతు మారాడంటే యేసయ్య ఉన్నాడని అర్థం. కొంతమంది దీక్ష పూనుతారు, నలభై రోజులని ఇరవై ఒక్క రోజని దీక్ష తీసుకుంటారు. మీరు తీసుకున్నారా? ఓకే, దీక్ష తీసుకుంటారు. ఆ దీక్షలో కొన్ని వస్త్రాలు ఉంటాయి వాళ్ళకి, ఎరుపు వస్త్రాలని, నలుపు వస్త్రాలని, అలాగే వైట్ వస్త్రాలని, ఇలాగ కొన్ని వస్త్రాలు ఉంటాయి. నలభై రోజులు చాలా నిష్టగా ఉంటారు. తర్వాత మరలా యథాప్రకారంగానే వారి జీవితం ఉంటుంది. కానీ ఇది జీవితకాలము నిష్ట. నలభై రోజులు చేయడానికి కింద మీద పడిపోతారు వాళ్ళు. ఇరవై రోజులు చేయడానికి, నలభై రోజులు చేయడానికి. మనం జీవితకాలం చేయగలదుమా? అదే ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. మన బలము మన శక్తి అయితే మనం చేయలేం, మన కూడా ఉండి చేయిస్తాడాయన. ఎవరు చెప్పాలి? హల్లెలూయా, హల్లెలూయా. జీవితమంతా చేయిస్తాడు మనతో ఉండి, మనలో ఉండి. కాబట్టి మనకు భయం లేదు, ఎన్నాళ్ళైనా చేస్తాం మనం. ఎందుకంటే మన బలమును బట్టి చేయట్లేదు, మన శక్తిని బట్టి చేయట్లేదు, దేవుని బట్టి చేస్తున్నాం. సోష్టపురం అనేది ఒక గ్రామం ఉంది. చెప్పండి, ఏ ఊరది? సోష్టపురం. అక్కడ అందరూ దొంగలే. సోష్టపురం దొంగలు తెలుసా? మొత్తం అందరూ దొంగలే. అది సువార్తపురంగా మారిపోయింది ఈ రోజున. ఎలా మారిపోయింది? సోష్టపురం. ఇప్పుడు అక్కడ బోర్డు తెలుసా మీకు ఎలా ఉంటుందో తెలుసా? సువార్తపురం అని ఉంటుంది, సోష్టపురం అని ఉండదు, సువార్తపురం అని ఉంటుంది. ఆ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా మార్చింది యేసయ్య. సోష్టపురం గజ దొంగ ఎవరైనా సుధాకర్ గారు భయంకరమైన గజ దొంగ, మామూలు గజ దొంగ ఏంటి? ఆయన్ని మార్చింది ఏసయ్య ప్రేమ, ఏసయ్య రక్తం ఆయన మార్చింది. ఆయన అనేక మందిని మార్చాడు. దొంగలు, సువర్షపురం అంటేనే దొంగలు, దొంగలు అంటేనే సువర్షపురం. ఆయనే సు సుధాకర్ గారు. ఆయన కుష్ఠరోగం కూడా వచ్చేసింది. ఆయన మారాడు, దేవుడు ఆయన్ని మార్చాడు, ఆయన పాపాలు క్షమించాడు. దొంగలందరూ మారిపోయారు, సువర్షపురం సువార్తపురం అయిపోయింది. స్తోత్రం చెప్పండి. ఎందుకు చెప్తున్నానంటే, ఒక దొంగ మారాడు అంటే అతని జీవితంలో ఏసయ్య ఉన్నాడని అర్థం. ఒక వ్యభిచారి మారాడు అంటే అతని జీవితంలో ఏసయ్య ఉన్నాడని అర్థం. ఒక త్రాగుబోతు మారాడు అంటే అతని జీవితంలో ఏసయ్య ఉన్నాడని అర్థం. కాబట్టి ఏసయ్య ఉన్నాడు, దేవుడు ఉన్నాడు అని నిరూపించవలసింది మనమే గనక లోకముతో కలవకుండా యేసు రక్తంలో కడగబడిన బిడ్డలుగా మనల్ని మనము ప్రతిష్ఠించుకుని దేవుని వైపుకు వెళ్దాం. మనల్ని చూస్తే దేవుడు ఉన్నాడురా అని చెప్పుకోవాలి. దేవుడు ఉన్నాడు నిజంగా, లేకపోతే ఈడేంటి ఇలా ఉండడం ఏంటి, ఈమేంటి ఇలా ఉండడం ఏంటి, ఖచ్చితంగా దేవుడున్నాడు అని వాళ్ళు చెప్పుకోవాలి. అందుకనే మనము విమోచించబడిన జనాంగముగా, ప్రతిష్ఠించబడిన జనాంగముగా, న్యాజీరు చేయబడుతున్న జనాంగముగా మనము ఉండాలని దేవుడు మాట్లాడుతున్నాడు. ఎంతమందికి అర్థమైంది? అర్థమైందా? కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దేవుని సన్నిధిలో విమోచించబడిన జనాంగము మనము. కాబట్టి నీచమైన దాని జోలికి వెళ్ళకుండగా, పాపిష్టమైన దాని జోలికి వెళ్ళకుండగా, ఏవి నీచములో ఏమి యోగ్యములో గుర్తించి మనల్ని మనము దేవునికి అప్పజెప్పుకోవాలి. మంచివే చెయ్యాలి, చెడ్డవి విడిచిపెట్టాలి. దేవుడు ఒక తాగుబోతు ఉన్నాడు, అతని ఫ్రెండ్ ఉన్నాడు. దేవుని సన్నిధికి వెళ్ళడం మొదలుపెట్టాడు ఒక వ్యక్తి. అతని ఫ్రెండ్ అన్నాడు, రే బాబు రారా, వారం రోజుల నుంచి అసలు దొరకట్లేదు, నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావంటే, ఆ వారం రోజులు నేను బయటికి వెళ్ళానని చెప్పాడు. ఎక్కడికి వెళ్ళావంటే బయటికి వెళ్ళానని చెప్పాడు. సర్లే వారం రోజులు అయింది కదా మనం కలిసి, రా ఒక పెగ్గేద్దాం అన్నాడట. ఎక్కడికి? స్మాల్ పెగ్గేద్దాం రా అన్నాడట. నేను రాను రా, నేను మానేశాను అన్నాడు. ఇదేంటిరా, నేను కుదురుకొని ఇంటికాడ ఉంటే నన్ను తీసుకెళ్ళిపోయి నన్ను పాడు చేసినోడు నువ్వు, నీ వల్ల నేను ఇలా మారిపోయాను, ఇప్పుడు మారిపోయాను అంటున్నావు ఏంటంటే, నువ్వు ఎలా మారావు అంటే, నేను మారలేదు, ఏసయ్య నన్ను మార్చాడు. నేను వారం రోజులు ఎక్కడికి వెళ్ళాను అనుకుంటున్నావు? ఏసయ్య మీటింగులకి వెళ్ళాను. స్తోత్రం చెప్పాలి గట్టిగా. ఆ మీటింగుల్లో దేవుడు నన్ను తాకి నన్ను ఈ పాపిష్టి బ్రతుకు నుండి బయటికి తీసుకొచ్చాడు అని ఆ సహోదరుడు సాక్ష్యం చెప్తే, నిజంగా నమ్మాలి రా బాబు దేవుడు ఉన్నాడంటే. ఎందుకంటే నీలాంటి త్రాగుబోతు, పచ్చి త్రాగుబోతు మారాడంటే నిజంగా దేవుడు ఉన్నాడు, నేను కూడా వస్తాను రేపు, నేను తీసుకెళ్ళి అన్నాడట. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఆ సాక్షి నీకు ఉండాలి. నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత రేపొద్దుట ఈ మూడు రోజులు ప్రార్థన అనేక మందిని మార్చేటట్లు ఉండాలి, కానీ నువ్వు వారిలాగా మారిపోకూడదు.
నువ్వు మార్చు, మార్చగలదు, నీ వల్ల అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు నువ్వు సామాన్యమైన వ్యక్తివి కాదు, యేసు రక్తంతో కడగబడిన వ్యక్తివి. యేసు నిన్ను దర్శిస్తున్నాడు, నీతో ఉన్నాడు. ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు నువ్వు యేసును కూడా తీసుకుని వెళ్ళిపోతున్నావు. కాబట్టి నీ ప్రవర్తన మారిపోతుంది, నీ ఆలోచనలు మారిపోతాయి, నీ ఆలోచనలు, నీ తలంపులు మారిపోతాయి, నీ క్రియలు మారిపోతాయి ఇంకా ఇక్కడి నుంచి వెళ్ళేసరికి. కాబట్టి నువ్వు ఎవరు నిన్ను ప్రేరేపిస్తున్నా నువ్వు ఎంత మాత్రము కూడా ప్రేరేపించబడకుండా వారిని మార్చే వ్యక్తిగా మారబోతున్నావు. వారు ఆశ్చర్యపోయే వ్యక్తిగా నువ్వు మారబోతున్నావు. స్తోత్రం చెప్పాలి. వాళ్ళు ఆశ్చర్యపోతారు. కొంతమంది అయితే ఆశ్చర్య కొంతమంది అయితే ఆశ్చర్యపోరు. కొంతమంది అయితే నీకు అంటుకుందా ఈ జబ్బు, నువ్వు దిగిపోయావా అని మాట్లాడతారు. దిగిపోవడానికి ఇది గొయ్య నుయ్య కాదు. ఇంతవరకు గోతులో ఉన్నాను, ఇంతవరకు నూతులో ఉన్నాను, నూతులో కప్పలాగా అదే ప్రపంచం అనుకున్నాను, ఇంతవరకు గోతులో ఉన్నాను, పాపిష్టి బ్రతుకు బ్రతుకుతున్నాను. యేసయ్య నన్ను చేయి పట్టి పైకి లేవనెత్తాడు. నేనే పైన ఉన్నాను, నువ్వే క్రిందకి దిగిపోయి ఉన్నావు. నేను కూడా నా యేసయ్య నామలో చేయిస్తాను, పైకి రా, నా కూడా రా, పైకి రా అని చెప్పాలి నువ్వు. అంతేకాని నువ్వు దిగిపోయావా, నువ్వు వెళ్ళిపోతున్నావా అంటే ఆ మాటలకు నువ్వు ఎంత మాత్రం కూడా చిగ్గుపడకూడదు. చిగ్గుపడే పని కాదు మనం చేస్తున్నది. త్రాగుతున్నప్పుడు చిగ్గుపడాలి, అది తప్పుడు పని. పాపం చేస్తున్నప్పుడు చిగ్గుపడాలి, అది తప్పుడు పని. ఇది తప్పుడు పని ఏంటి? మంచిగా బ్రతకడానికి దేవుడు దారి చూపిస్తున్నది, ఇది తప్పుడు పనా? ఇక్కడైనా తప్పు చేయమని చెప్తుందా బైబులు? దేవుని సన్నిధి తప్పు చేయమని చెప్తుందా? ఎందుకు సిగ్గుపడాలి మనం? కాళ్ళు ఎగరేసుకుని నిలబడాలి. నేను తప్పులో నుంచి బయటకు వచ్చాను, పాపంలో నుంచి బయటకు వచ్చాను, సిగ్గుపడవలసిన పని నేను చేయట్లేదు, సిగ్గుపడే పని నుండి బయటకు వచ్చానని చెప్పాలా? ఎంతమందికి అర్థమైంది? ఎలా చెప్పాలి ఇప్పుడు? ఎలా మారాలి అది? కాబట్టి చిగ్గుపడవలసిన పని లేదు. దేవుడు నమ్ముకున్నామంటే, యేసయ్య దగ్గరికి వెళ్తామంటే, చర్చికి వెళ్తామంటే ఎవరైనా ఏమని అనుకుంటారేమో అని వాళ్ళు ఏమనుకుంటారు? వాళ్ళు ఏమనుకుంటే మనకెందుకు? ఇది సిగ్గుపడే పని కాదు, ఇది మంచి పని. ఇది మన బ్రతుకును మార్చుకుంటున్నాం, పది మందిని మార్చడానికి సిద్ధపడుతున్నాం. ఎంత మంచి పని ఇది. రూపాయి ఖర్చు లేకుండా దేవుడు మనల్ని మారుస్తున్నాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మంచిది, దేవుడి మాటలు దీవించునుగాక. కాబట్టి ఎవరు కూడా ఇలాంటి ఆలోచనలతో ఉండొద్దు. విమోచించబడిన జనాంగము ఇక్కడి నుండి యేసయ్యను పట్టుకుని వెళ్దాం, యేసయ్యను పట్టుకుని వెళ్దాం. హల్లెలూయా, హల్లెలూయా. మంచిది.